Welcome to CSC channel. నమస్తే అండి, నా పేరు Mohammed Ibrahim. Please subscribe my channel. Thanks for watching. ఈరోజు topic PM Kisan. So PM Kisan గురించి అందరికీ కొద్ది గొప్ప ఐడియా ఉన్నది. కానీ ఏంటంటే పిఎం కిసాన్కి మా దగ్గర రిజిస్ట్రేషన్ అవుతుంది కొత్త వాళ్ళకి, అంతేకాకుండా పాత వాళ్ళకి ఈకేవైసీ కూడా మా దగ్గర అవుతుంది. కొత్త వాళ్ళకి రిజిస్ట్రేషన్ అంటే ఏ విధంగా ఉంటుంది అంటే మనకి ఎగ్జాంపుల్ ఏంటంటే మామూలుగా పిఎం కిసాన్ మనం చేసుకోవడం బట్టి ఉపయోగాలు ఏంటి మీకు తెలిసే ఉంటుంది, తెలియకపోతే ఒకసారి వినండి. పిఎం కిసాన్కి మనం రిజిస్ట్రేషన్ చేసుకున్నాం అనుకోండి, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మనకి ఏంటంటే ఒక 2000 రూపీస్ అలాగా మనకి కిసాన్కి ప్రతి రైతుకు కూడా ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో ఆ రైతుకు కూడా వేస్తూ ఉంటుంది. ఎవ్రీ ఇయర్ కూడా మనకి అమౌంట్ పడుతూ ఉంటుంది. అంతేకాకుండా మనకి సంబంధించిన లోన్స్ కానీ, అంటే ఫార్మర్కి సంబంధించిన లోన్స్ కానీ ఏదైనా సరే పిఎం కిసాన్ ఎవరికైతే ఉందో వాళ్ళకే అవుతాయి. కాబట్టి ఏంటంటే పిఎం కిసాన్కి మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే మంచిది. ఎందుకంటే మనకి పొలం ఉన్నప్పుడు ఎందుకు అలాంటి ఆఫర్స్ అయినా వదులుకోవడం. కాబట్టి ఏంటంటే ఇది చేసుకోవడం బట్టి మనకు ఉపయోగం, యాజ్ వెల్ యాజ్ గవర్నమెంట్ కూడా మనం సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్లో కూడా మనం రిజిస్ట్రేషన్ అంటే ఒక రైతుగా మనకి రిజిస్ట్రేషన్ అయ్యి ఉంటుంది. ఈ రిజిస్ట్రేషన్కి బిఫోరు సచివాలయంలో చేసేవారు కొంతమంది, ఎక్కడ చేస్తారో తెలియదు. ఎవరో వచ్చి అంటే గ్రామాల్లోకి వచ్చి ఎవరో అనౌన్ పర్సన్స్ చేసేవారు. అంటే అతను వచ్చినప్పుడే అయ్యేవి, లేకపోతే అయ్యేవి కాదు. ప్రజెంట్ ఏంటంటే ప్రైవేట్ లాగిన్స్ అని ఆపేశారండి. ఓన్లీ గవర్నమెంట్ ఆథరైజ్డ్ ఆర్గనైజేషన్స్కే మనకి ఇటువంటి లాగిన్స్ ఇవ్వడం జరిగింది. అంటే మేము సిఎస్సి కాబట్టి మాకు ఇచ్చారు. పిఎం కిసాన్కి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఎంత భూమి ఉండాలి? ఎంత భూమి ఉన్నా పర్వాలేదండి. మినిమం ఏంటంటే దీంట్లోనే రెండు విధాలుగా ఉంటుంది, చిన్నకారు రైతు, సన్నకారు రైతు, పెద్ద రైతు అని. సో 1 నుంచి 2 ఎకరాలు లోపు ఉన్నది అనుకోండి మనకి, అంటే 5-3 ఎకరాలు కాకుండా 2 ఎకరాలు పొలం ఉంటే సన్నకారు రైతులు అంటారు. 5 ఎకరాలు ఉందనుకోండి, 5 ఎకరాల కంటే ఎక్కువ ఉంటే పెద్ద రైతు అంటారు. సో ఇద్దరికి కూడా మనం రిజిస్ట్రేషన్ అనేది చేయగలం. ఒక 500 గజాలు ఉన్నా పర్వాలేదు. కానీ రిజిస్ట్రేషన్కి ఏటేటి కావాలి? మొదటిది ఏంటంటే ఆధార్ కార్డు లింక్ ఉంటే ఫోన్ నెంబర్. ఇది చాలా చాలా ఇంపార్టెంట్.
రెండోది ఏంటంటే ఒక mobile number, active mobile number అనేది ఒకటి ఉండాలి, మనకి ఓటీపీ వస్తుంది. మూడు ఏంటంటే పట్టా పాస్బుక్. పట్టా పాస్బుక్ లేకపోయిన వాళ్ళకి 1B, మనం 1B ద్వారా కూడా చేసుకోవచ్చు. 1B మీరు అంటే డీటెయిల్స్ చెప్పినట్లయితే ఏం లేదు, డీటెయిల్స్ మన జిల్లా ఏంటి, మండలం ఏంటి, గ్రామం ఏంటి, ఎవరైతే పట్టాదారులు ఉంటాడో వాడి అతని పేరు. సో మాకు చెప్పినట్లయితే మేమన్నా పట్టా తీయడం అదే 1B తీసేసి ఆ 1Bనే అప్లోడ్ చేసేయచ్చు. సో కొత్తగా రూల్ వచ్చింది కాబట్టి 1B కూడా వాళ్ళు తీసుకుంటారు. సో ఈ మూడు ఉన్నట్లయితే మనం పిఎం కిసాన్కి మనం రిజిస్ట్రేషన్ చేయవచ్చు. రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత మనకి ఒక రిఫరెన్స్ నెంబర్ జనరేట్ అవుతుంది. ఆ జనరేట్ అయిన తర్వాత ఆ నెంబర్ని మనం ఒక ఎంఆర్ ఆఫీస్లోనో సబ్ కలెక్టర్ ఆఫీస్లోకో మన డీటెయిల్స్ వెళ్ళిపోతాయి, ఏవైతే మనం చేసామో అని. ఏమొస్తుంది status, pending at sub district office అని వస్తుంది. సో ఆల్ అప్రూవల్ చేసిన తర్వాత మనకి ఏంటంటే ఒక 15 రోజులు అయిన తర్వాత మనం కేవైసీ చేసుకోవాలి. కేవైసీ ఏంటంటే ఎప్పుడైతే మన ఆధార్ కార్డు అది రిజిస్ట్రేషన్ అయిపోతామో, అయిపోయిన తర్వాత వాళ్ళు అంటే ఎంక్వైరీ అంటే ఇంటికి వచ్చి లేకపోతే పొలం దగ్గరకు వచ్చి చేయరు. మనం ఆన్లైన్ ఇచ్చిన దానికి కరెక్ట్ పాస్బుక్ అది ఉన్నట్లయితే, ఆన్లైన్లో రికార్డ్స్ ఉన్నట్లయితే అప్రూవల్ కూడా వేస్తారు, ఆటోమేటిక్గా అది అప్రూవల్ అయిపోద్ది. అప్రూవల్ అయిపోయిన తర్వాత మనం రిలాక్స్ అయిపోకూడదు. అప్రూవల్ అయిపోయిన తర్వాత ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ అనేది ఎవ్రీ ఇయర్ చేసుకోవాలి. ఎవ్రీ ఇయర్ కూడా ఈకేవైసీ మనం తంబు కొట్టినట్లయితే మన బయోమెట్రిక్ అనేది వెయ్యాలి. మా షాప్కి వచ్చినట్లయితే బయోమెట్రిక్ వేయిస్తాము. సో మీరు వేయించినట్లయితే కేవైసీ సక్సెస్ఫుల్ అని వచ్చేస్తుంది. వచ్చేస్తే మనకి అప్రూవల్ అయిపోయినట్టే. అప్రూవల్ అయిపోయిన తర్వాత గవర్నమెంట్ ఎప్పుడైతే సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ అని రిలీజ్ చేస్తుందో మన అకౌంట్లో డైరెక్ట్గా మనకి పేమెంట్ అనేది చేయడం జరుగుతుంది. సో ఆటోమేటిక్గా పడిపోద్ది, మనం చూసుకోవాల్సిన పనేం లేదు. కానీ ఎవ్రీ ఇయర్ కూడా మనం అయితే కేవైసీ చేసుకోవాలి, అది కూడా తంబుతోటి. చాలామంది మొబైల్తో చేసేస్తున్నారు కానీ అది కరెక్ట్ కాదు. అది తెలుసో తెలియకో చేసేస్తున్నారు. ఒక ఇష్యూ ఏంటంటే పూర్తి తెలిస్తేనే చేయాలండి, లేకపోతే చేయకూడదు. ఏంటంటే కస్టమర్స్కి ప్రాబ్లం వస్తుంది. అదే ఆ విధంగా మేము ఆలోచించి ఎటువంటి కస్టమర్స్ కానీ ప్రాబ్లమ్స్ లేకుండా మేము ఆలోచించి చేస్తాం. కాబట్టి ఏంటంటే పిఎం విశ్వకర్మ అదే పిఎం కిసాన్కి ఏంటంటే ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మొబైల్ నెంబర్ ఉండాలి, తర్వాత పట్టా పాస్బుక్ ఉండాలి, ఆధార్ కార్డు లింక్ ఉన్న ఫోన్ నెంబర్ ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి. ఈ మూడు ఉన్నట్లయితే మా షాప్ కన్సల్ట్ చేసినట్లయితే కొత్త రిజిస్ట్రేషన్స్ అవుతున్నాయి, చేస్తాము. మీరు ఎంఆర్ లేట్ అవుతుంది అనుకున్నట్లయితే మీరు ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళిపోయి అప్లోడ్ చేయించుకోవచ్చు. ఒక 15 రోజుల తర్వాత ఈ కేవైసీ చేయించుకుంటే పని అయిపోద్ది. సో ఈ విధంగా చేయడం ద్వారా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ప్రధానమంత్రి కిసాన్ యోజన పథకాన్ని సంబంధించిన ప్రయోజనాలు మనకి వర్తిస్తాయి. సో ఈ వీడియో అనేది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం కంపల్సరీగా మర్చిపోకండి. యాజ్ వెల్ యాజ్ అక్కడ గంట సింబల్ ఉంటాయి, రైట్ సైడ్ ఉంటుంది, అది మీరు ప్రెస్ చేసినట్లయితే మా నోటిఫికేషన్స్ మీకు మేము ఏదైనా వీడియోస్ ఏమైనా చేసినట్లయితే ఆ వీడియోస్ కూడా నోటిఫికేషన్ లాగే మీకు వస్తాయి. Thanks for watching.